Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను. మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడెను. మనలను ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను, నిరపరాధులుగాను నిలవబెట్టుటకు మాత్రమే మన పాపములను ఆయన తన శరీరమునందు మ్రాను మీద మ్రోసిన వారై ఉన్నారు. గనుక ఆయన సన్నిధిలో మనం పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిందారహితులుగా జీవించవలసిన వారమైన మీ కొరకు ప్రార్థించే దైవజనుడు డేవిడ్.